gundeninda gudigantalu serialలో బాగా తాగి ఉన్న బాలుని ఇంటికి తీసుకువస్తుంది మీనా. ఇంటికొచ్చిన తర్వాత బాలుని అనరాని మాటలు అంటుంది ప్రభావతి. నష్టజాతకుడా, సొంత చెల్లి పెళ్లిలో ఇలా చేయాలని ఎలా అనిపించిందిరా అని తిడుతుంది. దాంతో బాలుది తప్పేం లేదని మీనా చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ ప్రభావతి గద్దించి మీనా నోరు మోయిస్తుంది. మౌనిక పెద్దింటి సంబంధం చేసుకుందని నువ్వు ఓర్వలేకపోతున్నావే అని మీనాని ప్రభావతి అంటుంది. తర్వాత సత్యం కూడా బాలుని అంటాడు, ముగ్గురు కొడుకులు ఎందుకు పనికి రాకుండా ఇలా చేస్తున్నారేంట్రా? మౌనికని వాళ్ళ ఇంటికి పంపిస్తున్నామని ఏం గుర్తు లేకుండా అలా ఎలా ప్రవర్తించావురా? ముందు వెనక చూసుకునేది లేదా అని సత్యం అంటాడు. సత్యంతో మీనా ఎలా అంటుంది, మావయ్య ఆయన చేసింది కరెక్టే, ఇప్పుడు చెప్పినా ఎవరికీ అర్థం కాదు, అసలు ఆయన బాధలో ఉన్నారు అని మీనా చెప్తుంది. తర్వాత నీలకంఠ పెట్టిన కండిషన్ గురించి బాలుకి చెప్తుంది ప్రభావతి. ఇంకోసారి మౌనికను చూసేందుకు ఆ ఇంటికి వెళ్లకూడదని, నువ్వు వెళ్లకుండా చూసే బాధ్యత మాది అని మాటిచ్చామని, అలా చేస్తేనే మౌనికాని ఇంటికి కోడలుగా తీసుకువెళ్తామని అన్నారని జరిగింది చెప్పింది ప్రభావతి. అవునరా, ఇంకా ఎలాంటి గొడవలు జరగకుండా ఉండాలంటే నువ్వు ఆ ఇంటికి వెళ్ళకపోవటమే మంచిది అని సత్యం అంటాడు. హో, నన్ను ఇలా కట్టిపడేశారా? వాడు చెల్లెల్ని ఏమైనా చేస్తే ఊరుకోను అని కోపడతాడు బాలు. అక్కడ ఏం జరిగినా ఆ ఇంటికి నువ్వు వెళ్ళకూడదని బాలుతో సత్యం ప్రభావతి మాట తీసుకుంటారు. అతి కష్టంగా బాలు మాటిచ్చినట్లు తెలుస్తుంది. తర్వాత బాలుని పైకి తీసుకువెళ్తుంది మీనా. పైన గదిలో మీనాతో తన బాధను చెప్పుకుంటాడు బాలు. జీవితంలో మొదటిసారి భయమేస్తుంది, మౌనిక జీవితం ఏమైపోతుందో అని కంగారుగా ఉందని బాలు అంటాడు. మీకు భయమేస్తుందా? అలాంటిది మీకు ఉండకూడదు అని మీనా అంటుంది. ఉరితాడు తీసేయమంటే పసుపుతాడు అని భ్రమపడి నా చెంప మీద కొట్టి మౌనిక వెళ్లిపోయింది అని బాలు చాలా బాధపడతాడు. దాంతో బాలుని మీనా ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు నీలకంఠం ఇంట్లో సంజు మౌనికల ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తారు. మౌనిక సిగ్గుపడుతూ పాల గ్లాస్ పట్టుకుని గదిలోకి వెళ్తుంది. మౌనిక సిగ్గుపడుతూ అక్కడే ఉండిపోతుంది. నువ్వేమైనా వీఐపీనా? నోరు మూసుకొని రా అను సంజు అనడంతో మౌనిక షాక్ అవుతుంది. ఏమంటున్నారు అని అడుగుతుంది. నాకున్న డబ్బు పరపతితో మీ బాలుగాడిని అప్పుడే లేపేసేవాడిని అని సంజు అంటాడు. అప్పుడు మౌనిక షాక్ అవుతుంది. అసలు ఈ ప్రపంచంలో నన్ను చూడగానే పూర్తిగా అర్థం చేసుకుంది మీ అన్నయ్య ఒకటే. వాడి చేతులు కట్టేసి ఆడుకుంటే అప్పుడు కదా నాకు మజా వచ్చేది. నీ మెడలో పసుపు తాడు కట్టేసి ఇక్కడికి లాక్కొచ్చాను. ఇక్కడ నీకు దెబ్బ పడితే వాడు అక్కడ గిలగిలా కొట్టుకుంటాడు. నీకు రోజుకో శిక్ష వేస్తూనే ఉంటాను అని సంజు కోపంగా ఉక్రోషంగా అంటాడు. అది చూసిన మౌనిక షాక్ అవుతుంది. పెళ్లి చూపుల్లా అంత మంచి మాటలా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఇలా అంటున్నాడేంటి అని భయపడుతుంది. తాగినప్పుడు జరిగిన గొడవ గురించి బాలు అన్నయ్యను తప్పుగా అనుకుంటున్నారని, నిజానికి బాలు అన్నయ్య చాలా మంచివాడని, నాకు ఏం కావద్దని మీతో అలా ప్రవర్తించాడని మౌనిక చెప్పబోతుంది. కానీ సంజు వినడు. రోజుకు శిక్ష వేసినట్లుగా చూపిస్తున్నారు. మరి మౌనిక రోజు ఆ శిక్షను అనుభవిస్తుందా, లేదంటే మౌనిక కూడా తిరగబడి బాలుతో చెప్పి బాలు మరియు మౌనిక అనే సంజుకి చుక్కలు చూపిస్తారా, లేదంటే మౌనిక తన భర్తని అర్థం చేసుకుని మంచి దారిలో పెట్టే ప్రయత్నం చేసి తన కాపురాన్ని సర్దిద్దుకుంటుందా అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూడాలి. మరి ఈ సీరియల్లో రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. gundeninda gudigantalu serial కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరు.